Hello everyone, welcome back to my channel Mahiesha vlogs. So నేను చాలా డేస్ తర్వాత వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. సో మీరు ఆల్రెడీ నా షార్ట్లో చూసే ఉంటారు, అప్లోడ్ చేశాను. సో నాది మ్యారేజ్ అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే నేను అన్ని వీడియోస్లో మీకు చాలా ముందు ముందు వచ్చే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడెక్కడ షాపింగ్ చేశాను ఏంటి అనేది. ఇప్పుడైతే నేను ఎంగేజ్మెంట్ షాపింగ్ కోసమని వెళ్ళాను అనమాట. సో నా ఎంగేజ్మెంట్ షాపింగ్ నేను తొందరగా చెప్పేస్తాను, ఓన్లీ శారీస్ గురించి మాత్రమే చెప్తాను. మంచి సిల్క్ శారీ కావాలి అంటే వరమహాలక్ష్మిలో బాగుంటుంది. అది జూబ్లీ హిల్స్లో ఉంటుంది, కూకట్పల్లిలో ఉంటుంది అండ్ అమీర్పేటలో ఉంటుంది. నేను అక్కడే తీసుకున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ ఇక్కడికి వచ్చి చూసి తర్వాత నర్సింగ్కి వెళ్ళామన్నమాట. సో ఆ నర్సింగ్లో కూడా కొన్ని చూసాము, కొన్ని శారీస్ బాగున్నాయి, కానీ నాకు అంత ప్యూర్ పట్టు అని అంత అనిపించలేదు.
అన్న ఒకసారి పళ్ళు తీయవా?
అంటే వరమహాలక్ష్మిలో అక్కడికి పోలిస్తే కొంచెం వరమహాలక్ష్మిలో చాలా బాగా అనిపించింది నాకు. సో అందుకని నేను వరమహాలక్ష్మిలో నా ఎంగేజ్మెంట్ శారీ తీసుకున్నాను. అండ్ తర్వాత పెళ్ళి వచ్చేసి మేము యాక్చువల్లీ హైదరాబాద్లో మొత్తం చూసాను, నాకు ఎక్కడ నచ్చలేదు.
ఓయ్.
నాకు కావాల్సింది నార్మల్ శారీ అండ్ అంటే నార్మల్ అంటే పెళ్లి శారీయే, బ్రైడల్ శారీ. కానీ ఇంకొక శారీ కూడా కావాలి, 9 యార్డ్ శారీ. సో అది తమిళ్ బ్రాహ్మణ్స్ కట్టుకుంటారు కదా, మడి శారీ అంటారు. సో దాని గురించి మళ్ళీ నేను చెన్నై వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే హైదరాబాద్లో అంతేం నచ్చలేదు నాకు. అంటే చూస్తే అన్నీ ప్లెయిన్ ఉన్నాయి, అంత కలెక్షన్ అప్పుడు లేకుండే అయితే లేకుండే అనుకుంటా. సో అందుకని నాకు అసలు ఏం నచ్చలేదు. అలాగే నార్మల్ బ్రైడల్ శారీ కూడా కావాలి కదా, సో అందుకని అది కూడా కొనొచ్చు అని చెన్నై వెళ్ళాల్సి వచ్చింది. అండ్ హైదరాబాద్లో మాత్రం నేను చాలా షాప్స్ తిరిగాను, మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను. కానీ నాకు వరమహాలక్ష్మి తప్ప ఇంకేది నచ్చలేదు. అండ్ నర్సింగ్లో కూడా అమీర్పేట్ నర్సింగ్లో బాగున్నాయి అండ్ చందానగర్లో బాగున్నాయి. ఇంకా వేరే మిగతా ఎక్కడ నర్సింగ్ నాకేమంత నచ్చలేదు శారీస్ మాత్రం. అండ్ ఈ చందన బ్రదర్స్, ఆర్ఎస్ బ్రదర్స్ ఇవన్నీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇవన్నీ నాకు అస్సలు నచ్చలేదు. అండ్ హైదరాబాద్లో నేను చాలా షాప్స్ తిరిగాను, నాకు అసలు అంతా ఏం నచ్చలేదు. అండ్ నార్మల్గా సింపుల్ శారీస్ కూడా చాలా ఎక్కువ చెప్పారనమాట. అంటే వర్త్ అయితే ఎంతైనా పెట్టచ్చు పర్వాలేదు, కానీ వర్త్ కాంది కూడా చాలా ఎక్కువ చెప్పారు. అండ్ క్వాలిటీ అంతేం నచ్చలేదు. సో అందుకని ఇంకా స్టార్ట్ అయిపోయాము, ఇంకా వెళ్ళి తెచ్చుకుందామని. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం నిద్ర లేదనమాట. సో అక్కడ చాలా ఆకలేసింది. మార్నింగ్ టిఫిన్ చేసేసి బయలుదేరాము నీలోఫర్లో. సో ఫస్ట్ అయితే మేము చెన్నైకి వెళ్ళిన తర్వాత మెయిన్ అక్కడ రేటింగ్ చూసి వెళ్ళామన్నమాట. శ్రీ కుమరన్ స్టోర్ అని ఉంది కదా, ఇది షాపు అండ్ ఇంకొక షాప్ ఉంటుంది. ఆ రెండు మాత్రమే ఎక్కువ రేటింగ్ ఉన్నాయి. సో మేము ఎక్కువ రేటింగ్ దేనికి ఉందో అక్కడికే వెళ్ళామన్నమాట. సో ఇందులో చూసాను, నాకు కొన్ని నచ్చాయి, అవి ఆప్షనల్గా పెట్టుకున్నాను. అండ్ తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అక్కడ సమ్ టీ నగర్ దగ్గరలో ఏదో గీతా వెజ్ది ఒక రెస్టారెంట్ ఉండింది. సో అక్కడికి వెళ్ళి ఇంకా మేమైతే లంచ్ చేసాము. సో అంతకుముందు మేము చాలా షాప్స్ తిరిగాము. ఇంకా నాకు మా హస్బెండ్కి కూడా తనకి కూడా అన్నీ కొనాలి కదా అని చెప్పి. సో అవన్నీ తిరిగేసరికి చాలా లేట్ అయిపోయింది అప్పటికి. సో ఒక 2 o'clock అట్లా వెళ్ళి మళ్ళీ లంచ్ చేసామన్నమాట. ఇక్కడికి వచ్చేసి నేను ఇక్కడ యాక్చువల్గా ఫుడ్ నాకు అంతేం నచ్చదు. నేను ఇంకా తాళి చెప్పుకున్నాను. తమిళ వాళ్ళు చాలా చప్పగా తింటారు, అసలు స్పైసీ ఫుడ్ అనేది ఉండదు. ఇంకా అక్కడ అన్నిట్లో పోలిస్తే నాకు థాలీ బెటర్ అనిపించింది. సో ఓకే ఓకే ఉండిందనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఈ షాప్ అనమాట. ఇక్కడ ఇది చాలా బాగుంది. ఇక్కడ అన్ని షాపులలో నాకు ఇది పోతీస్ అనమాట. చాలా చాలా నచ్చింది నాకు ఇది. అండ్ 9 8 శారీస్ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. నాకు చాలా బాగా నచ్చాయి. నేను 2 శారీస్ కూడా ఏవైతే నా వెడ్డింగ్కి తీసుకున్నానో అవి ఇదే షాప్లో అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా అంతా చాలా బాగుంది. ఇంకా అవి తీసేసుకొని ఎంబటే మేము స్టార్ట్ అయిపోయాము. అండ్ అలాగే కొంచెం జ్యువెలరీ షాపింగ్ చేద్దాం అనుకున్నా. నాకంతా కొన్ని అంటే కొన్ని తీసుకున్నాను, ఇంకా కొన్ని తీసుకోలేదు. నార్మల్గా ఆల్రెడీ నేను చాలా వరకు హైదరాబాద్లోనే మొత్తం షాపింగ్ అయిపోయిందనమాట జ్యువెలరీది. అండ్ నార్మల్ జ్యువెలరీ వచ్చేసి ఒక శారీ పైకి, మొత్తం గోల్డ్ వచ్చేసి ఒక శారీ పైకి. సో అందుకని పెద్దగా జ్యువెలరీ అంతా ఏం షాపింగ్ ఏం చేయలేదు. జస్ట్ వెడ్డింగ్ శారీస్ అండ్ కొన్ని నార్మల్ శారీస్ కూడా తీసుకున్నాను. అండ్ వెడ్డింగ్ శారీస్ వచ్చేసి ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్తే చాలా ఒక్కొక్కరికి రావడానికి పోవడానికి ఈజీలీ 10,000 అవుతుంది. సో వేస్ట్ ఆఫ్ మనీ అనమాట. సో అందుకని చెప్పి నేను కంప్లీట్గా అంత శారీ చూపించి కూడా అది నెక్స్ట్ వీడియోలో నేను మీకు అంతా చూపిస్తాను. And thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe. Thank you.